హాయ్ అండి. ఈ రోజైతే ఒక ప్రొడక్ట్ రివ్యూ చూసేద్దామండి. నేనైతే అమెజాన్ నుంచి అగారో సిట్రస్ జ్యూసర్ అయితే తీసుకున్నాను. దీంట్లో వచ్చేసి మనం బత్తాయి, ఆరెంజ్, లెమన్ జ్యూస్ అనేది నిమిషాల్లో తయారు చేసేయచ్చు. సైజుని బట్టి ఉపయోగించుకోవడానికి ఈ విధంగా 2 క్యాప్లు అయితే ఇచ్చారండి. ఇంక తర్వాత చూసారంటే ఇటువంటి 2 ప్లేట్స్ అయితే వస్తాయన్నమాట. ఒకటి ప్లాస్టిక్, ఒకటి వచ్చేసి స్టీల్లో వస్తుంది. తర్వాత దీంట్లో వచ్చిన డ్రమ్ వచ్చేసి 650 ml కెపాసిటీతో ఉంటుందండి. ఇది వాడడం చాలా ఈజీ, క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. నేనైతే ముందుగా బత్తాయి జ్యూస్ తయారు చేస్తున్నాను. దానికోసం స్టీల్ అయితే పెట్టాలన్నమాట. పెట్టేసిన తర్వాత ఈ విధంగా 2 క్యాప్లు ఉన్నాయి కదా, 2 కలిపి ఫిక్స్ చేసేయాలి. చేసేసిన తర్వాత దాంట్లో అయితే పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత లాక్ అయిపోతుంది అనమాట. ఈ బొడుపు కింద ఒకటి ఉంటుంది అనమాట, దాని క్యాప్ పైన. దానిపైన ఏంటంటే మనం కట్ చేసి ఉంచిన బత్తాయి పెట్టి జస్ట్ ప్రెస్ చేసామంటే చాలండి, మొత్తం జ్యూస్ అంతా కింద ఉన్న బౌల్లోకి అయితే కలెక్ట్ అయిపోయి ఉంటుంది. మనం కావాలనుకుంటే కనుక కొంచెం ఎక్కువగా జ్యూస్ కలెక్ట్ అయిన తర్వాత గ్లాస్లోకి వచ్చేసి ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా చేశారంటే జ్యూస్ అంతా గ్లాస్లో కలెక్ట్ అయిపోయి ఉంటుందండి. నాకైతే 2 నిమిషాలు ఈ జ్యూస్ తయారైపోయింది. దీని తర్వాత చూస్తున్నారు కదా, దీంట్లో 2 ప్లేట్లు అటాచ్ అయి ఉంటాయన్నమాట. చాలామంది ఏంటంటే పల్ప్తో కూడా తాగుతారు. అలా కావాలనుకుంటే పల్ప్తో పెట్టుకోవచ్చు, సెట్ చేసుకోవచ్చు. లేదంటే కనుక పల్ప్ వద్దు, జ్యూస్ మాత్రమే కావాలంటే అలా కూడా సెట్ చేసి పెట్టుకోవచ్చు అండి. ఫస్ట్ ఏ విధంగా మనం జ్యూస్ తయారు చేసామో అదే విధంగా సేమ్ ప్రాసెస్లో అయితే చేస్తున్నానండి. ఆరెంజ్ కూడా ఏంటంటే ఎక్కువగా పల్ప్ అనేది వస్తుంది కాబట్టి దానికోసం ఈ 2 డబుల్ ప్లేట్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇంక ఇక్కడ చూసారంటే ఆరెంజ్ జ్యూస్ కూడా చాలా చక్కగా రెడీ అయిపోయిందండి. లెమన్ కూడా చేశాను అనమాట. లెమన్ జ్యూస్ కూడా బాగా వచ్చింది. నాకైతే బత్తాయి ఆరెంజ్ జ్యూసులు చాలా ఇష్టం. మా ఆయన ఎన్నిసార్లు తెచ్చినా చేయకుండా ఎండబెడుతూ ఉంటానన్నమాట బద్ధకంతో. ఇంకా అలా చేయకుండా ఈ జ్యూసర్లో అయితే ఈజీగా జ్యూస్ తయారు చేసుకోవచ్చండి. ఫ్రెష్గా ఈ విధంగా తయారు చేసి తాగేమంటే జ్యూసెస్ మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే కనుక లింక్ అని కమెంట్ చేయండి, లేదంటే కనుక ఇన్స్టాగ్రామ్లో DM చేయండి, లింక్ అనేది షేర్ చేస్తాను.